నమస్తే, BTV KURNOOL న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా గూడూరు నగర పంచాయతీ పరిధిలోని కోట్ల టీం ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ముందు రాజారెడ్డి స్వగృహం నుండి ర్యాలీగా బయలుదేరి గూడూరు పాత బస్టాండ్ ఆవరణలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కర్నూలు పార్లమెంటు తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్ మాట్లాడుతూ, మా నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆదేశాలు పాటిస్తామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కోడుమూరు నియోజకవర్గంలో కోట్ల మార్కు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్, మాజీ కేడీసీసీ డైరెక్టర్ రాజారెడ్డి, మాజీ కేడీసీసీ వైస్ ప్రెసిడెంట్ తులసి కృష్ణ, చెట్టు కింద నారాయణ, గూడూరు పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు చెట్టు కింద సురేష్, ఉప్పరి లక్ష్మణ, మూలగిరి లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
Doctor B R Ambedkar, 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 Doctor B R Ambedkar.
ఈరోజు గూడూరు నగర పంచాయతీలో కోట్ల టీం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎంతో స్వేచ్ఛగా జీవిస్తున్నారు. మరి ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడిచి దేశ అభివృద్ధి కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కోట్ల టీం ఆధ్వర్యంలో మేము ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మా కోట్ల టీం కార్యకర్తలకి, మరి కోట్ల కోట్ల వర్గీయులకి, మరి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి నాయకులకి అందరికీ మేము ఒకటే తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి కోడుమూరు నియోజకవర్గంలో మన కోట్ల టీం, కోట్ల వర్గీయుల గురించి ఆందోళన చెందుతున్నారు. అలాంటి ఆందోళన ఎవరు చెందాల్సిన అవసరం లేదు. మా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, మా నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు శ్రీ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ఆదేశాలను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తూచా తప్పకుండా ఖచ్చితంగా పాటిస్తాం. ఆయన ఆయన ఆత్మగౌరవానికి ఆయనకి మచ్చ వచ్చే పని కోట్ల వర్గీయులు ఎప్పటికీ చేయరు. మరి త్వరలో ఈ యొక్క సమస్యకి మా నాయకుడు అన్ని అన్ని రకాలుగా పరిష్కారం చూపిస్తాడని, మరి కోట్ల వర్గీయులు అయితే కార్యకర్తలు అయితేనేమి, మరి మా గూడూరు నగర పంచాయతీలో మా నాయకులు మా కార్యకర్తలను ఎలా కాపాడుకోవాలో మా నాయకుడికి తెలుసు. మా ఆత్మగౌరవం దెబ్బతినకుండా మాకు మా నాయకుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మా ఆత్మగౌరవానికి దారి చూపిస్తాడని తెలియజేస్తూ, ఎవరు కోట్ల సూర్యప్రకాష్ వర్గీయులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేరు. మా నాయ మన నాయకుడు మనకు అండగా ఉంటాడు. ఎవరు దాని గురించి ఆలోచన చేయరు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో కోడుమూరు నియోజకవర్గంలో కోట్ల పాత్ర ఖచ్చితంగా కనపడుతుంది. రాబోయే రోజుల్లో త్వరలో ఈ యొక్క సమస్యకి పరిష్కారం తెలుపుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.